నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో తెలుగుదేశం పార్టీకి చెందిన మహిళా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ వద్ద మానవహారంగా నిలబడి నినాదాలు చేస్తూ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ మద్దతుతో నడుస్తున్న మీడియా ప్రతినిధులు అమరావతిని వేశ్యల రాజధానిగా వ్యాఖ్యానించడం పట్ల వారు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యలు చేసిన మీడియా ప్రతినిధులను తక్షణమే అరెస్టు చేసి జగన్ సొంత మీడియా సంస్థలపై నిషేధం విధించాలని డిమాండ్ చేశారు.
Sakshi media, Sakshi media.
ఇటీవల సాక్షి మీడియాలో డిబేట్ సందర్భంగా అమరావతి మహిళలను గురించి నిస్సిగ్గుగా అవమానంగా మాట్లాడేటువంటి సాక్షి మీడియా వారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. కారణం, మహిళా సోదరీమణులని గౌరవించేటువంటి సంస్కృతి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో అమరావతిలో ఉండే మహిళలు వేశ్యలు అని చెప్పి మాట్లాడడం దారుణమైనటువంటి మాట వాడారు. దానికి వాళ్ళు మూల్యం చెల్లించక తప్పదు. మరి సాక్షి మీడియాని వెంటనే రద్దు చేయమని తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం శాఖ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మరి సాక్షి టీవీని, అదేవిధంగా సాక్షి పత్రికను కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉండనీయకుండా చేసేటువంటి పరిస్థితి రాబోతుంది. దీని గురించి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, సరైన చర్యలు తీసుకోమని చెప్పి. మహిళల్ని గౌరవించే సంస్కృతికి విరుద్ధంగా ఎక్కడైనా ఈ మాట మరి వేరే దేశంలో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేస్తారు. మన దేశంలో చట్టము, గౌరవం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ బతికున్నారు. చట్టం తన పని తను చేసుకొని పోతుంది. వేరే దేశాల్లో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేదాన్ని కూడా వెనకాడరు. ఆ విధమైన అవమానకంగా మాట్లాడేందుకు మేము సిగ్గుపడుతున్నాం. వీళ్ళని గురించి మాట్లాడడం ఎంత తక్కువైతే అంత మంచిదని భావించి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఇక మీదటన్నా మీరు మారి మహిళల్ని గౌరవించండి, మీరు మనుషులుగా బతుకుతారు. మహిళల్ని అవమానిస్తే మీకు ఆ రోజుతో లాస్ట్ రోజు అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మొన్న సాక్షి టీవీ డిబేట్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొంతమంది సాక్షి జర్నలిస్టులు అమరావతి వేశ్యల రాజధాని అనే మాట అన్నాడు. చాలా తప్పు ఇది. మహిళల్ని ఎంతో గౌరవించే మన తెలుగు జాతిలో ఇతను వేశ్యలు అనడం చాలా దారుణమైన విషయం. కనీసం దాన్ని ఖండించకపోవడం మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని ప్రోత్సహించినట్టు అని అర్థం కావటం లేదు. ప్రజలు మొన్న శాసనసభలో ఎంత ఘోరంగా ఓడించారంటే 11 సీట్లు వచ్చాయి. అది కాదు బుద్ధి లేకుండా ఈ విధంగా మహిళలను రెచ్చగొట్టడం అయితేమి, మొన్న బంగ్యాకు హెరాయిన్ ఈ వ్యాపారం చేసి పోలీసులు పట్టుకొని కొడితే దానికోసం పోయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించాడు. ఇది ఎవరి కోసం చేస్తున్నావు, రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొని పోవాలని ఈ జగన్ గారు ప్రయత్నిస్తాడో అర్థం కాలేదు. ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా అతనిలో మార్పు లేదు. వాళ్ళు సాక్షి టీవీ అన్ని అబద్ధాలే. మహిళలేంది వ్యభిచారం, అమరావతి వ్యభిచార కూపంగా మారిందని చెప్పడం ఏంది? అది దేవతల రాజధాని అమరావతి. అన్నీ చూసే రాష్ట్రం నలుమూలలకి చాలా దగ్గరగా ఉందని మన అమరావతిని సెలెక్ట్ చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. మోడీ గారు ఎంతో గొప్ప అమరావతి తీర్చిదిద్దాలని కొన్ని వేల కోట్లు ఇస్తూ ఉంటే దాన్ని ఇతను వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసే సీనియర్ జర్నలిస్టు దీన్ని వేశ్యల రాజధానిగా చెప్పాడు. కనీసం నువ్వు ఒక రోజైనా 2 రోజులు ఇది తప్పు అని ఖండించలేదు. నీకు తగిన మూల్యం చెల్లిస్తారు. రాబోయే రోజుల్లో అసలు పార్టీనే భూస్థాపితం చేస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాక్షి టీవీని, సాక్షి మీడియాని కూడా రద్దు చేయాలని ప్రజలందరూ కోరుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇటీవల సాక్షి ఛానల్ డిబేట్లో జరిగిన సంఘటన ఏంటంటే, అమరావతిలో వ్యభిచారం జరుగుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా బయటకు వచ్చో లేకపోతే వాళ్ళ మీడియా బయటకు వచ్చి అమరావతిలో డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో చూస్తుంటే ఆ మాట అనేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చే స్క్రిప్ట్ని సాక్షిలో చదువుతా ఉన్నారు. అలాగే అమరావతిని గురించి.